కొంచెం నీళ్లు పోయమ్మా.
అయ్యో బాబోయ్, మేము హరిజనులు, మా నీళ్లు మీరు ముట్టుకోవచ్చా?
నీళ్లు మీవి కావు, మావి కావు, ఆ భగవంతునివి. పోయమ్మా. అగ్రవర్గాల వాళ్ళు పెళ్లినాడు మొట్టమొదట చూసే ముత్తైదు అరుంధతి మీ ఇంటి ఆడబడిచే సందేహించు. పోయమ్మా. ఈ స్థలం ఎవరిదమ్మా?
ఎవరిదేటి బాబు, పగల పచ్చులు రేతిరి పురుగులు తిరుగుతుంటాయి. ఎవరు గుడి చేసుకుంటే వాళ్ళదే.
బాగా చెప్పు శారదా. ఇక మనం ఇక్కడే.
ఇక్కడ
మరి ఎక్కడికి పోతావు శారదా? రెడీమేడ్ లాగా మండపం ఉంది, తాతలు తవ్వి పెట్టినట్టు నుయ్యి ఉంది, ఏదంటే ఉడకేసుకోవడానికి ఆకు అరవ ఉంది. పద శుభ్రం చేసుకుందాం. శారదా, శారదా, ఏమిటి శారదా? శారదా ఉండు ఉండు, చూద్దాం ఉండు. భూతం కాదు శారదా, భూత ప్రేత పిశాచాల పాలిట వజ్రఘాతం ఆంజనేయ స్వామి. అదృష్టవంతురాలు శారద. కొత్త చోట చేయి వేయగానే దైవస్పర్శకు నోచుకున్నాం. రా, దొరికిన నిక్షేపాన్ని మంటపంలో నిలుపుకుందాం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వారిష్టం భజే వారగాత్రం భజేహం పవిత్రం భజే ప్రభుం భజే రమకేశం ప్రభాతం సాయం.
అయ్యయ్యో, అదేమిటండి చీపురు కట్టలు నెత్తిన పెట్టుకుంటున్నారు?
వ్యాపారమే తప్పుతుందా?
ఓ, ఇదేం వ్యాపారం అండి?
కట్టుబట్టలతో వచ్చిన మన పాలిటి కామధేనువే. పెట్టుబడి లేని వ్యాపారం, పైగా ప్రతి ఇంటికి అవసరమైన వస్తువు.
బాగానే ఉంది. అయినా మగవాళ్ళు చీపురు పడితే సిరి తుడుచుకుపోతుందట. పోయిన ఆస్తి పడ్డ కష్టాలు చాలా. తెండి, నేను అమ్ముకొస్తాను.
సరే, నీ తెలివితేటలు కూడా చూద్దాం. ఉండు ఉండు. రూపాయి కాదు కట్టలు.
అలాగే
ఇదిగో ఎనిమిది అడిగినా ఇచ్చే.
అలాగే. చీపుళ్ళమ్మా చీపుళ్ళు, చీపుళ్ళమ్మా.
ఏ చీపుళ్ళు ఇలారా.
ఎలా ఇస్తావు?
రూపాయికి ఆరు.
ఏమిటి నువ్వు అమ్మేది చీపుల్లా వింజామర్లా? అది చేసుకుని ఇవ్వు.
లేదమ్మా, ఆరు మైళ్ళు దూరం నుంచి రావాలి. పోనీ ఎనిమిది చేసుకోండి.
సరే ఇవ్వు. ఇందా.
అమ్మా, లక్ష్మిని అలా విసిరి కొట్టకూడదమ్మా. కళ్ళకద్దుకుంటే కలకాలం ఉంటాను, విసిరి కొడితే ఇంట్లో ఉండను అంటుంది.
అదేంటే కాలు కుంటున్నావు?
నడిచి నడిచి కాళ్ళు బొబ్బులెక్కి.
ఇంత డబ్బు ఆర్జిస్తున్నావు కదా, రెండు రూపాయలు పారేసావు, చెప్పులు జత కొనుక్కోకూడదు?
వద్దులేండి, పారేసిన డబ్బులు చాలు. చెప్పుల కోసం దుబారా చేసే తలబిరుస్తనం ఏనాడో పోయింది.
అదేమిటి?
ఏ గుడ్డ కట్టినా ఏ చెప్పు తొడిగినా ఈ దేహం ఒకనాడు విరిగిపోయే మట్టి బొమ్మేగా.
అబ్బో అబ్బో, ఇంతలోనే అంత వైరాగ్యం అంటే?
అవునండి, ఒళ్ళుపై తెలియని రోజుల్లో మహారాణిలాగా చలాయించాను. ఇప్పుడున్న ఈ సుఖం కానీ మనశ్శాంతి కానీ ఆనాడు లేదు. పేదరికమే పెద్ద గురువు.
కోట్లకి విలువైన మాట అన్నావు. ఉన్న రోజుల్లో ఒక్క పూటైనా నీ చేతి మీదుగా ఇలా అన్నం తిన్నానా? ఇప్పుడు చూడు, ముప్పావు సేరన్నం ముక్కు దాకా పడుతున్నాను.
చాలండి, దిష్టి తగులుతుంది. ఆర్భాటం ఏమిది? ఏ మహా తింటున్నారే? పావుసేరు బియ్యం వారిస్తే మీరు నేను తినగా ఇంకోళ్ళు మిగులుతా ఉంది.
మిగిలినవే అలా మిగిల్చే చెయ్యే చల్లని చెయ్యి.
ఏమిటో నాదే చల్లని చెయ్యి అయితే మన సంసారం ఈ గతికి వచ్చేదే కాదు. పిల్లలు ఎలా ఉన్నారో ఏమిటో.
వాళ్ళకేమే గడుసు వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు. శారద, ఇది కన్న మమకారం కానీ వాళ్ళు నిన్ను ఎప్పుడో మర్చిపోయి ఉంటారు.
ఆ తప్పు వాళ్ళది కాదండి, నాది.
శారద, ఏంటే ఏడుస్తున్నావా?
లేదండి, కన్న కడుపు కదా, ఎలా గుండె రాయి చేసుకోగలను? ఏమండి ఈ రాళ్ళేమిటి?
ముగ్గురాళ్ళు పొడి చేస్తే రూపాయికి ఆరు సేర్లు అమ్మచ్చు.
ఏమండి ఈ వ్యాపారం చేసే విద్య ఎలా నేర్చుకున్నారు?
అదో పెద్ద కథలే.
కథ
అదే హరికథలో పిట్ట కథ లాంటిది. నువ్వు కూడా వడ్డించుకో, చెప్తాను.
చూడు, ఇప్పుడు రెండు దోశలు బియ్యం తీసుకుని ఈ పొయ్యి మీద పెట్టు. గోవిందా గోవిందా. బియ్యం మట్టిలో పోసావు. అట్లా కాదు,
మరేం చేయాలి?
ఆ పాత్ర లేవు. ఇప్పుడు దీనిలో మూడు గిద్దెలు నీళ్లు పోసి రెండు గిద్దెలు బియ్యం పోయాలి.
ఇప్పుడు ఇది తీసి పొయ్యి మీద పెట్టు. గుడ్. ఇప్పుడు ఈ బెండకాయలు అంగుళానికి మొక్క చొప్పున తరగాలి.
అంగుళానికి ఒక ముక్క.
ఏమిటి వెతుకుతున్నావు?
ఏలు.
కర్మ, కొలిచి తరగాల్సిన అవసరం లేదు కానీ సుమారుగా తరుగు. ఏమైంది? చేయి కోసుకున్నావు అనుకుంటున్నావు, నాకు పంప ముంచుతావు. పర్వాలేదులే, ఒకసారి తెగితే కానీ వంట బాగా రాదు. పర్వాలేదు. కూరగాయలు నేను తరుగుతాను కానీ ఈ ఉల్లిపాయలు తరుగుతాను. కత్తి పెట్టి ఇదిగో, జాగ్రత్త, మళ్ళీ కోసుకుంటాం. ఏమిటి ఏమిటి మళ్ళీ ఏమొచ్చింది?
ఉల్లిపాయ తరుగుతుంటే ఆ ఘాటుకి కళ్ళ నుండి నీళ్ళు వచ్చాయి.
<laughs> అయితే మంచిదేలే, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంట. కళ్ళల్లో ఏదైనా దోషం ఉంటే కొట్టుకుపోతుంది. చూడు చూడు, అన్నం ఉడికినట్టుంది. శ్రీమద్ రమారమణ గోవిందో హార్. ఇహ మనకు ఏకాదశి.
క్షమించండి, రేపటి నుంచి చూడండి వంట ఎలా చేస్తానో.
<laughs>
ఎందుకు అలా నవ్వుతున్నారు?
నీ ముఖం చూసి.
ఏ, నా మొహం చూస్తుంటే నమ్మకం కలగటం లేదా?
అబ్బే, నమ్మకం లేక కాదు, రేపటి నుంచి వంట చేసేది ఆ ముఖమా ఈ ముఖమా అని.
కవిరాజా, కట్టన్లు అవి కాబూలు వాళ్ళు పట్టుకెళ్ళారా?
చిత్తం.
విగ్గులు నగలు మార్వాడి వాళ్ళు పట్టుకెళ్ళారా?
చిత్తం.
హార్మోనియం తబలా చిల్లర కొట్టు వాళ్ళు పట్టుకెళ్ళారా?
అవునండి.
హీరోయిన్ మామూలు ప్రకారం సినిమాలోకి వెళ్ళిపోయిందా?
మరేనండి.
మరి మిగతా వాళ్ళు?
బ్రతుకుంటే బలుసాకైనా తినొచ్చని బస్సుకు కూడా డబ్బులు లేక నడిచి వెళ్ళారు నటరాజా.
నటరాజా నటరాజా నా ప్రాణాలు తీసావు కదయ్యా కవిరాజా. ఒరే ఒక సోడా పట్టకరారా.
ఇక నా వల్ల కాదండి.
ఎలాగోలాగ లేవరా.
లేవలేక కాదండి, వాడు అప్పేవాడండి.
పాతికి వేలు పెట్టుబడి పెట్టోడికి పది నయా పైసలు సోడా కరువైందా? ఏం కర్మకాలం రాయిదిరి. బాబాబు, పది నయా పైసలు నువ్వన్న అప్పు పెట్టి ఒక సోడా పట్టుకురారా పోరా.
వాడు రావటం ఎందుకు, నేనే వచ్చా. కప్పు నా బాకి.
సోమయ్య
సోమయ్య నువ్వా పాపం, కాస్త ముందుగా వచ్చింటే నీకు కూడా ఏదైనా సామాన్ దక్కేది. వాళ్ళందరూ తెలియగలరు కనుక ముందే జాగ్రత్త పడ్డారు.